Andhra Pradesh, Telangana రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు ఇక ముగిశాయి. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరగ్గా ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్తో పాటు ఇటు అసెంబ్లీ ఎన్నికలు కూడా ముగిశాయి. చిన్న చిన్న ఘటనలు మినహా మూడో దశ పోలింగ్ ప్రశాంతంగానే ఇక్కడ ముగిసింది. నేతల జాతకాలన్నీ ఇప్పుడు ఈవీఎంలో భద్రపరచడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఎన్నికలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కాస్త భిన్నంగా జరిగాయనే చెప్పాలి. తెలంగాణలో ముఖ్యమంత్రి ఎన్నికలు గత ఏడాది జరగడంతో అక్కడ పెద్దగా హడావిడైతే ఏం పెద్దగా కనిపించలేదు. వెరాజ్ ఆంధ్రప్రదేశ్ మీడియా మొత్తం ఫోకస్ కూడా ఏపీ పైన ఉండటంతో ఇక్కడ రాజకీయాలే బాగా హైలైట్ అయ్యాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడే ప్రభుత్వం గురించి ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి వచ్చినా వారితో మంచిగా ఉంటానని రేవంత్ రెడ్డి తెలిపారు. తాను అంతా పాజిటివ్ థింకింగ్ మాత్రమే ఇక చేయబోతానని, నెగటివ్ థింకింగ్ అసలు ఉండదని కీలక వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి తెలంగాణ భవిష్యత్తే తనకు చాలా చాలా ముఖ్యమని, పక్క రాష్ట్రాలతో ఎటువంటి విభేదాలు, కొట్లాటలు పెట్టుకోబోమని ఆయన చెప్పుకొచ్చారు. నీటి వివాదాలను కూడా మాట్లాడుకుని సమస్యలను వెంటనే పరిష్కారమై ఇద్దరికీ లాభం అయ్యేలా చూడడంలో ఎంతగానో కృషి చేస్తారని కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చడం గమనార్హం. అయితే నువ్వు chandrababu శిష్యుడివి కదా అని కొందరు అంటున్నారని, అలాంటి శిష్యుడు గిష్యుడు ఏమీ లేదు అంటూ రేవంత్ రెడ్డి కొట్టిపారేశారు. రాజకీయం అన్నప్పుడు, పార్టీలు అన్నప్పుడు పక్కకుంటాం, మన కార్యక్రమాలు మనం చేస్తాం, మన బుద్ధి మనకుంటుంది, ఎవడికో శిష్యుడుగా ఉండాల్సిన బాధ్యత బరువు నాకు లేదు అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఇటీవల chandrababu నాయుడుకు గట్టి షాక్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ chandrababu ను తీసి పక్కన పెట్టేయడం, తన రాజకీయ భవిష్యత్ కాంగ్రెస్తోనే, తాను ముఖ్యమంత్రిగా ఎన్ని రోజులు నిలదొక్కుంటాను, ఎంత స్మూత్గా రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్తాననే రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నారు. ఇక తన మిత్రులతో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి దమ్మున్న ముఖ్యమంత్రిని అయితే నేను చూడలేదని, తాను ఫాలో అవుతున్న కొన్ని స్టెప్స్ను రేవంత్ రెడ్డి కూడా ఫాలో అవుతున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ర్యాంప్ వాక్ ఎప్పుడైతే మేమంతా సిద్ధం సిద్ధం సభలతో పెట్టడం జరిగిందో, ఇక్కడ రేవంత్ రెడ్డి సైతం సిద్ధం మాదిరిగానే ఆ ర్యాంప్ వాక్ను కాస్త ముందుకు తీసుకొచ్చి స్టేజ్ను కాస్త దాన్ని కాపీ పేస్ట్ చేశారు. నేరుగా jagan కొట్టే కొన్ని డైలాగులు, jagan మనసా వాచా కర్మన నమ్మే కొన్ని మానవతా విలువలను రేవంత్ రెడ్డి నోట కూడా మనం వింటుండడం విశేషం. ప్రజలకు మంచి జరిగితే ఓటేయండి, లేకపోతే లేదు అన్నదే ప్రజల ఎంత స్థాయిలో jagan చెప్పుకొచ్చారో మనం చూసాం ఈ ఎన్నికల్లో. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో నడుస్తున్నాడు. ప్రజలకు అండగా మనవాడు మన బిడ్డ అనుకునేటట్టే తను మాటలు కూడా రేవంత్ రెడ్డి ఉన్నాయి. jagan లాంటి దమ్మున్న ముఖ్యమంత్రిని, లీడర్ని చూడలేదని, సీఎం రాజశేఖర రెడ్డి గారిని చూశాను కానీ తనకన్నా 100 రెట్లు jagan చాలా తెలివైన వాడని కూడా రేవంత్ రెడ్డి ప్రశంసలు కురిపించినట్టు తెలుస్తుంది. ఇక పాత రాజకీయాలకు పోనని, ఉన్న రాజకీయాల్లో గొప్పగా ఉండే వాళ్ళ వైపు మనం ఉండడం కూడా మేలు అని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారట. chandrababu ఆశించినట్టుగాను, chandrababu చెప్పినట్టు వినడానికి నేను ఇక్కడ ఉన్నది బానిసని కాదని రేవంత్ రెడ్డి గట్టిగానే చెబుతున్నాడు. ఇది chandrababu కు ఒక షాకింగ్ పరిణామం అయితే, jagan తో మంచి సత్సంబంధాలు కొనసాగించి రాజకీయంగా రేపు రాబోయే రోజుల్లో jagan తో ఉంటే మంచి మేలు జరుగుతుందని రేవంత్ రెడ్డి కూడా భావిస్తుండడం విశేషం.
కొన్ని కొన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇప్పటికీ తెగని పంచాయతీలను తెంచుకొని రెండు రాష్ట్రాల ప్రజలకు మేలు చేసేలా రెండు ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం, బాధ్యత ఇప్పుడు ఉందని కూడా ఇక రేవంత్ రెడ్డి అంటున్నారట. ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా కొత్త ప్రభుత్వానికి అండగా ఉంటామని ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ముందే భరోసా ఇచ్చారు. అలాగే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని కూడా ఇటీవల రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ అటు ఉంచితే jagan కు భారీగా మొండిగా మద్దతు అయితే రేవంత్ నుంచి లభిస్తుంది. లభించినా లభించకపోయినా నో మ్యాటర్ అంటున్నప్పటికీ పక్క రాష్ట్రాలు సైతం ఖచ్చితంగా jagan కు వంగాల్సిందే, jagan వైపు తిరిగి చూడాల్సిందే.